గణేశాయ నమః. అయితే వినాయక చవితి వచ్చేస్తుంది కదా, అయితే వినాయకుడి విగ్రహం ఎటువంటిది పెట్టుకోవాలండి? మనందరికీ తెలిసిందే, మట్టి విగ్రహం పెట్టుకుంటాం. కానీ మట్టి విగ్రహంలోనే తొండం కుడివైపు ఉన్నటువంటిది పెట్టుకోవాలా, తొండం ఎడమవైపు ఉండేటటువంటి విగ్రహం తెచ్చి పెట్టుకోవాలా అని అనుమానం. నిజమే కదా, చాలామందికి పాపం తెలియదు. ఇంచేత గణపతి బొమ్మ కనపడుతుంది మార్కెట్లో, ఏ బొమ్మ అందంగా కనపడితే తెచ్చేసుకుంటూ ఉంటాం. కొంతమంది ఎటువంటి రంగులు రంగులు బట్టి కూడా బాగుంటే తెచ్చేసుకుంటారు. అయితే నా ఉద్దేశం ప్రకారంగా నేను చెప్పగలిగేది ఏమిటంటే కనుక, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రంగులు వేసినటువంటి విగ్రహాన్ని ఎవ్వరూ తెచ్చుకోకండి. ఖచ్చితంగా మట్టి విగ్రహాన్నే తెచ్చుకోండి. ఇంకా అవకాశం ఉంటే కనుక మీ ఇంట్లోనే మట్టి విగ్రహాన్ని తయారు చేసుకోండి. ఇంచేతనంటే మనం తయారు మన చేత్తో మనం గణపతిని తయారు చేసుకుంటే వచ్చేటటువంటి తాదాప్యత వేరు. చూడండి, పార్వతీ అమ్మవారు చూడండి, తనంతట తానే గణపతిని తయారు చేసి చూసారా? అలాగే మనం తయారు చేసుకోవాలి. మహిళలు అనుకోండి, మా పిల్లలు తయారు చేసేస్తారు చక్కగా, ఒరే గణపతిని తయారు చేయరా అంటే దాని మీద కాన్సన్ట్రేషన్ తోటి గణపతికి బొజ్జ అది తయారు చేసి తొండం అది అందంగా దానికి కళ్ళు, అంటే పిల్లలకు కూడా ఆ ఇంట్రెస్ట్ పుడుతుంది. దానివల్ల ఒక ఆర్టిస్టు ఒక ఆర్ట్ పరమైనటువంటి వ్యవహారం వస్తుంది. కాబట్టి కుదిరితే అవకాశం ఉంటే కాస్త మట్టి దొరికితే మనమే తయారు చేసుకోవచ్చు. సరే, అవన్నీ వదిలేయండి, ఇంకా తయారు చేసుకునే ఓపిక లేదు, ఖాళీ లేదు, రకరకాలు ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి కొంతమందికి. చాలామంది కొనేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి విగ్రహాన్ని కొనుక్కోవాలి మనం అంటే కనుక ఇక్కడ రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి, తొండాన్ని బట్టే వినాయకుడు మారిపోతాడు, వినాయకుడి పేరే మారిపోతుంది. కారణం ఏంటంటే కనుక, తొండం కనుక కుడి పక్కకుంటే ఆయన లక్ష్మీ గణపతి అవుతాడు. పక్క లక్ష్మీదేవి ఉండకపోయినా పర్వాలేదు, ఆ గణపతి లక్ష్మీ గణపతితో సమానం అనమాట. కాబట్టి ప్రత్యేకంగా లక్ష్మీ గణపతి ఆరాధన చేసేటటువంటి వారు లేదా ఐశ్వర్యం కావాలని కోరుకునేటటువంటి వారు కూడా ఆ రంగం కొండం తుడి పక్కన ఉన్నటువంటి వినాయకుడిని తెచ్చుకుని లక్ష్మీ గణపతిగా స్వరూపంగా ఆరాధన చేయొచ్చు. లేదు తొండం ఎడమ పక్కకు ఉన్నదే తెచ్చుకున్నట్లయితే కనుక అది ప్రత్యేకంగా వినాయకుడే అవుతాడు. కాబట్టి ముఖ్యంగా మనం వరసిద్ధి వినాయకుడిని పూజ చేస్తాం కాబట్టి, వరసిద్ధి వినాయక చవితి కాబట్టి ప్రత్యేకంగా వినాయక ఆరాధనే ప్రత్యేకంగా చేసుకోవాలనుకునేటటువంటి వారు ఎడమ పక్కకి తొండ ఉండేటటువంటి గణపతిని తెచ్చుకోవడం అనేటటువంటిది చాలా ప్రసిద్ధి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. తొండం కుడి పక్కనుంటే లక్ష్మీ గణపతి అయిపోతాడు, తొండం ఎడమ పక్కుంటే వినాయకుడు అయిపోతాడు, ఉత్తి వినాయకుడు అయిపోతాడు. కాబట్టి ఎటువంటి వినాయకుడిని ఆరాధన చేసినా తప్పు అయితే మాత్రం లేదు, కంగారేం పడిపోకండి. కాబట్టి చక్కగా అటువంటి వినాయకుడిని తెచ్చుకోండి, కుదిరితే ఇంట్లోనే వినాయకుడిని తయారు చేయండి. ఇంకొక ప్రధానమైన విషయం, ఈ ప్లాస్టర్ పారిస్ విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు మాత్రం దయించి అవాయిడ్ చేయండి. వీటి వల్ల మనం అనవసరంగా వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నాం. పది మంది చేత చెప్పించుకోవాల్సిన అవసరం, లేకపోతే ఇతర వర్ణాల చేత, ఇతర మతాల వాళ్ళ చేత, లేకపోతే ఇతరుల చేత చెప్పించుకోవాల్సిన అవసరం మనకే ఉంది. అంచేత నిజంగా మనం కూడా కాస్త వినాయకుడిని ఎంతైనా పెట్టండి, కానీ మట్టి వినాయకుడిని లేదా కొంచెం ఆరోగ్యకరమైనటువంటి వినాయకుడిని మాత్రం పెట్టడానికి ప్రయత్నం చేయడం తెలియజేస్తూ, ఇంకో ప్రేక్షకులు ఇంకో ప్రధాన విషయం ఏంటంటే కనుక, మేము మీ అందరి కోసం వినాయక చవితి రోజున ప్రత్యేకంగా ఒక లక్ష్మీ గణపతికి సంబంధించినటువంటి అభిషేకాన్ని, హోమాన్ని చేయిస్తున్నాం మా పీఠంలో ఋత్వికులతోటి, బ్రాహ్మణులతోటి. దీనికి మీరు ఎటువంటి రుసుము మాకు కట్టవలసిన అవసరం లేదు. మీ గోత్రాలు పేర్లు మాకు ఇక్కడ కామెంట్లో తెలియజేస్తే చాలు. ఆ కామెంట్లో ఉండేటటువంటి గోత్రాల పేర్లు మేము బ్రాహ్మణులకి ఇచ్చి చక్కగా ఆ రోజు చేసే అభిషేకాల్లోనూ లేదా మండపారాధనలోను అలాగే ఈ హోమాల్లోనూ కూడా మీ గోత్రాల పేర్లతోటి చక్కగా చదివి మీకు సంవత్సరం అంతా విఘ్నాలు లేకుండా ఉండడానికి, వ్యాపారాలు వృద్ధి అవడానికి, ఐశ్వర్యం కలగడానికి, సమస్త కార్యాలు ఎందు విజయం కలగడానికి, చదువు రావడానికి, ఉద్యోగాలు రావడానికి, పెళ్ళిళ్ళు అవ్వడానికి సంకల్పాలు అందులో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ కోరిక ఏది ఉన్నా కూడా ఆ కోరిక కూడా మీరు ఆ కామెంట్లో రాయండి. రాస్తే ఆ కామెంట్లో కూడా మీరు రాసినటువంటి కోరికతో సహా మేము ఆ రోజు వినాయక ఈ యొక్క వినాయకుడికి సంబంధించినటువంటి చవితి రోజున చక్కగా పూజ చేస్తాం. కాబట్టి మా పీఠంలో చక్కగా ఆ రోజు ఆ కార్యక్రమం నిర్వర్తింపజేస్తుంది. కాబట్టి కామెంట్లలో మాత్రమే పెట్టండి గోత్రాల పేర్లు తప్ప వాట్సాప్లో వాటిలో ఎక్కడ పెట్టకండి, అవి మీకు చదవడం జరగదు. కామెంట్లో పెట్టినవి మీకు ప్రత్యేకంగా చదవడం జరుగుతుంది. కుదిరితే ఖచ్చితంగా అందరూ లైక్ మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి చేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసుకోండి. రాబోయే రోజుల్లో చాలా మంచి వీడియోలు ఇందులో రాబోతున్నాయి. ఇంకో ప్రధానమైన విషయము ఏంటంటే, వినాయక చవితి రోజున పూజారులు దొరకక ఇబ్బంది పడుతున్నారు చాలామంది, లేదా బ్రాహ్మణులు దొరక్క లేకపోతే ఇతర దేశాల ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారి గురించే వినాయక చవితి పూర్తి పూజా విధానాన్ని మంత్రాలు కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది మొట్టమొదటే. లేదా ఈ వీడియో కింద మీకు వినాయక చవితి పూజా విధానం తెలుగులో కనపడుతుంది, లేదా ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ వీడియో కనపడుతుంది మీకు. కాబట్టి దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. అది మీరు సేవ్ చేసుకోండి. అందులో మీకు మొట్టమొదటే వినాయక చవితికి సంబంధించినటువంటి పూజకి సంబంధించినటువంటి ఈ యొక్క సామాగ్రి అంతా చెప్పాను. అది ముందరే మీరు చూసి సిద్ధం చేసుకున్నట్లయితే ఆ రోజు ఇబ్బంది పడకుండా మీరు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఆ వీడియోను కూడా ఒకసారి ఓపెన్ చేసి అందులో కూడా ఒకసారి జై గణేశాయ నమః అని మాత్రం కామెంట్ పెట్టండి. అది నా కోసం పెట్టండి. జై గణేశాయ నమః కామెంట్ పెడితే కాస్త వీడియో పది మందికి వెళ్తుంది. కాస్త దాన్ని కూడా ఒకసారి లైక్ చేయండి. అలాగే ఆ వీడియోను పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే అందరూ ఆ వీడియో చూసి పూజ చేసుకునే పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి దయించి నా కోసం ఆ పని చేయవలసింది కూడా ఒక్కసారి మీకు మిమ్మల్ని కోరుకుంటూ నేను ఇక రాబోయే రోజుల్లో మంచి వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.